రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంగా 24 గంటలు పనిచేస్తూ ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారంటే అది తెలంగాణ సచివాలయము అమరవీరుల స్తూపం మధ్యన ఏదైతే ఒక ప్రైమ్ ఏరియా ఉందో అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహ మా ప్రతిష్టాపన అనేది మాత్రం 24 గంటలు పని చేపిస్తూ శరవేగంగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే పనిచేపిస్తుంది. గతంలో కేసీఆర్ హయాంలో 24 గంటలు పనిచేస్తూ కాళేశ్వరాన్ని పూర్తి చేసిర్రు. సరే, వాళ్ళు నీళ్ళు ఇచ్చారు, దాంట్లో కొంత అవినీతి అన్న. కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు రాజీవ్ గాంధీ విగ్రహం ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఉన్నది? ఇక్కడ తెలంగాణ కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి గద్దర్ కావచ్చు, లేకపోతే తెలంగాణ శ్వాసగా నిశ్వాసగా బతికినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ కావచ్చు, లేకపోతే కొండా లక్ష్మణ్ బాపూజీని ఎక్కడో పక్కన విగ్రహం పెట్టారు, ఆయన విగ్రహం కావచ్చు. ఇట్లా ఎంతోమంది తెలంగాణ కోసం నేల కొరికినటువంటి వ్యక్తుల యొక్క విగ్రహాలు పెట్టకుండా ఈరోజు రాజీవ్ గాంధీ యొక్క విగ్రహం పెట్టడం, రాజీవ్ గాంధీకి తెలంగాణ రాష్ట్రానికి ఏం సంబంధం? భారతదేశానికి ఆయన ప్రధానిగా పనిచేసి ఉండొచ్చు, లేకపోతే వేరే ప్రధానులు మన తెలంగాణ నుంచి ప్రధానిగా చేసినటువంటి పివి నరసింహారావు గారి విగ్రహాన్ని మనం పక్కన పెట్టుకున్నాం. అలాంటిది ఇక్కడ తెలంగాణ యొక్క హార్ట్ ముందు ఈ యొక్క విగ్రహాన్ని పెట్టడం కేవలం తన పదవిని లేకపోతే గాంధీ కుటుంబం మీద తన ప్రేమను ఉన్నట్టు ఒలకబోయడానికి మాత్రమే ఈ రేవంత్ రెడ్డి గారు ఇలాంటి పనులు చేస్తున్నారు. ఇది మంచిది కాదు.